మహిళా సంఘాల బలోపేతానికి కృషి చేస్తానని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్నగర్ పట్టణంలోని నగరపాలక సంస్థ కార్యాలయం ఆవరణలో ఉన్న మెప్మా భవనంలో ఆర్పీలకు ఎమ్మెల్యే తన సొంత నిధులతో ఉచితంగా ఏర్పాటు చేసిన కంప్యూటర్ శిక్షణా సెంటర్ను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఉన్న మహిళా సంఘాల ఆర్పీలకు కంప్యూటర్ పరిజ్ఞానం అవసరమని భావించి వారికి మహబూబ్నగర్ ఫస్ట్ నవరత్నాలు కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కటి ఇప్పుడు కంప్యూటరీకరణ చేయిస్తున్నారని, కొన్ని రాష్ట్రాల్లో మహిళా సంఘాల వివరాలు కంప్యూటరీకరణ చేస్తున్నారన్నారు. భవిష్యత్తులో మన దగ్గర కూడా ఆ అవకాశం వస్తే ఆర్పీలు వెనుకబడే అవకాశం ఉంటుందని, అప్పుడు నేర్చుకుని మహిళా సంఘాల డేటాను క్రోడీకరించి కంప్యూటర్లో నిక్షిప్తం చేయాల్సి వస్తే ఆర్పీలు ఇబ్బందులు పడతారని, అందుకే ముందు చూపుతో ఆర్పీలకు కంప్యూటర్ శిక్షణ ఇప్పిస్తున్నామని తెలిపారు. ఒకే ఒక క్లిక్తో కంప్యూటరీకరణ వలన ఎలాంటి అవకతవకలు చోటు లేకుండా పూర్తి పారదర్శకంగా మహిళా సంఘాల కార్యకలాపాలు జరుగుతాయని ఆయన చెప్పారు.
మున్సిపల్ కార్పొరేషన్ హెడ్ ఆఫీస్లో మహిళా సమాఖ్య బిల్డింగ్లో ఈరోజు రిసోర్స్ పర్సన్స్ కోసము, అలాగే మహిళా సంఘాల్లో ఉత్సాహం ఉన్న వాళ్ళందరి కోసం కూడా కంప్యూటర్ ట్రైనింగ్ కోర్సు వాళ్ళకి ఇవ్వడానికి సెట్విన్ తోటి ఒప్పందం చేసుకొని ఇక్కడ ఈరోజు ఆ ఇన్స్టిట్యూట్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. మామూలుగా ఆర్పీలు లేదా మహిళా సంఘం అధ్యక్షులు రిజిస్టర్లలో మహిళా సంఘ కార్యకలాపాలు, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, వాళ్ళ లావాదేవీలు అన్నీ కూడా రిజిస్టర్ చేస్తారు. కానీ రాబోయే రోజుల్లో అవన్నీ కూడా డిజిటలైజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదలే మన మహబూబ్ నగర్ మహిళలను వాటిని ప్రిపేర్ చేయడం కోసం, అంతేకాకుండా కొన్ని వేల మంది మహిళలు ఈరోజు సంఘాల్లో ఉన్నారు. దాదాపుగా 32,000 మంది మహిళలు ఈ పట్టణంలోనే వివిధ సంఘాలలో పనిచేస్తూ ఉన్నారు, మహిళా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కంప్యూటర్ లిటరేట్ వాళ్ళు కావాలి అన్న ఒక ఆలోచనతోటి ఈ సెంటర్ను మనం మొదలుపెట్టుకోవడం జరిగింది. బేసిక్ కోర్సుని ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాము. 3 నెలల కోర్సు ఇది. సెట్విన్ సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళ సిలబస్ ప్రకారంగా ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాము. ట్యూటర్స్ను పెట్టి ఆ కోర్సు తర్వాత సర్టిఫికెట్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇవ్వబోతూ ఉంది సెట్విన్ గారి సారథ్యంలో. ఎందుకు మహిళలు కంప్యూటర్ లిటరేట్ కావాలని నేను అంటా ఉన్నానంటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని బిజినెస్లు కూడా ఆన్లైన్ అయిపోతూ ఉన్నాయి.
లేదా ఉత్పత్తులను అమ్మాలన్నా, ఉత్పత్తులను కొనుక్కోవాలన్నా వివిధ పోర్టల్స్లోకి వెళ్ళి వాటిని చూసి డౌన్లోడ్ చేసుకోవడము, లేదు మన ఉత్పత్తులనే ఒక వెబ్సైట్ పెట్టి దాంట్లో పెట్టుకొని వచ్చే ఆర్డర్స్ని ఆన్లైన్లో చూసుకొని డెలివరీ చేయడము, లేదు తమ ఉత్పత్తులకు డిజిటల్ మార్కెటింగ్ వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసుకొని వీళ్ళే ఆ డిజిటల్ మార్కెటింగ్ చేసి దేశ విదేశాల్లో ఉన్న కస్టమర్స్కి, క్లయింట్స్కి వాటిని అమ్ముకోవడము, వాళ్ళతోటి ఉత్తర ప్రత్యుత్తరాలు చేయడము, ఈమెయిల్లో అందుబాటులో ఉండడము, ఎక్సెల్ షీట్లు తయారు చేసుకోవడము, ఇవన్నీ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడాలనుకునే ప్రతి మహిళకు కూడా అవసరం. అందుకే వాళ్ళను భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఈ కంప్యూటర్ విద్య అంటే ఏదో అది ఒక భూతంలాగా మాకు సంబంధం లేని విషయం అన్నట్టు కాకుండా ఆ విద్యను వీళ్లకు పరిచయం చేసి ఆ విద్యను వీళ్లకు అందించాలన్న ఒక ఏర్పాటు ఇక్కడ మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మహిళ తమ కుటుంబంలో ఒక గౌరవప్రదమైన స్థానం పొందాలన్నా, పిల్లలకు చేదోడు వాదోడుగా వాళ్ళ చదువుల్లో హోంవర్కుల్లో ఉండాలన్నా వారికి కూడా కంప్యూటర్ శిక్షణ అవసరం. చాలామంది పేద కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చదువు పూర్తి చేసుకోక 10th class వరకు, ఇంటర్ వరకు చదివి డ్రాప్అవుట్స్ అయిన వాళ్ళ సంఖ్యనే అత్యధికంగా ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా కంప్యూటర్ విద్యకు దూరమైనరు. కంప్యూటర్ పట్ల అవగాహన కూడా వాళ్లకు పూర్తి స్థాయిలో లేదు. అది వాళ్ళ బిజినెస్లో వాళ్ళకు ప్రతిబంధకంగా మారుతూ ఉంది. అవన్నీ గమనించే వాళ్ళందరితోటి కూడా మాట్లాడి వాళ్ళ సర్వసమ్మతితోటి ఈరోజు ఇక్కడ ఈ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మొత్తం కూడా 80 మందికి శిక్షణ ఇచ్చే ఏర్పాటు ఈ ట్రైనింగ్ సెంటర్లో ఉంది. దీంతో పాటుగా వీరన్నపేటలో కూడా ఇంకొక ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రణాళిక చేసినాం. దానికి ముడా నుంచి ఫండ్స్ కూడా కొద్ది రోజుల్లో రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఇట్లా మహబూబ్ నగర్ పట్టణంలో నలుదిక్కులా కూడా ఈ ట్రైనింగ్ సెంటర్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి కంప్యూటర్ విద్యే కాకుండా టైలరింగ్ కోర్సు, బ్యూటీషియన్ కోర్సు, మగ్గం వర్క్సు ఇటువంటివన్నీ కూడా మన పట్టణ మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళకి ఈ కోర్సులన్నీ కూడా వచ్చేటట్టుగా, ట్రైనింగ్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీనికి మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో మన మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, తర్వాత ఇక్కడ డిఎంసీగా ఉన్న వారు కావచ్చు, మిగతా సిఓలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో ఈ మంచి పనికి సహకారం అందిస్తూ ఉన్నారు. నేను ఒక్కటే మహబూబ్ నగర్లో ఉన్న మా సోదరీమణులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, మీరు కట్టాల్సిన ఫీజులన్నీ కూడా నేనే కడతా ఉన్నా. మీరు కంప్యూటర్ల నిష్ణాతులై కంప్యూటర్ లిటరేట్ మీరైతే నాకు అదే 10,000. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.